Friends, రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ వరల్డ్ కప్కు team india స్క్వాడ్ను ప్రకటించింది BCCI. అహ్మదాబాద్లోని హోటల్లో సమావేశమైన captain Rohit Sharma, Ajit Agarkar, head coach Rahul Dravid, B C C I పెద్దలు కలిసి పదిహేను మంది సభ్యులతో కూడిన ఇండియా స్క్వాడ్ను ప్రకటించారు. ఇక నలుగురు రిజర్వ్ ఆటగాళ్లను కూడా ఎన్నుకున్నారు. ఇక team india స్క్వాడ్ను ఒకసారి పరిశీలిస్తే టీ ట్వంటీ ప్రపంచ కప్లో భారత జట్టుకు రోహిత్ శర్మ కెప్టెన్గా ముందుండి టీంను లీడ్ చేయనున్నాడు. ఇక వైస్ కెప్టెన్గా ఇటీవలే ముంబై ఇండియన్స్కు కెప్టెన్గా వ్యవహరిస్తున్న హార్దిక్ పాండ్యాకు వైస్ కెప్టెన్గా ప్రమోషన్ దక్కింది. ఇక రోహిత్తో పాటుగా senior batter Virat Kohli, young opener Yashasvi Jaiswal, mister three hundred sixty degrees batter Suryakumar యాదవ్కు జట్టులో చోటు దక్కించుకున్నారు. ఈ బ్యాటింగ్ యూనిట్లో పెద్ద సంచలనాలు ఏవీ లేవని చెప్పాలి. ఎందుకంటే ఆల్మోస్ట్ రెండు వేల ఇరవై మూడు వన్డే వరల్డ్ కప్కు ఆడిన బ్యాటింగ్ లైనప్పే ఇది. అయితే ఐపీఎల్లో అదరగొడుతున్న చెన్నై సూపర్ కింగ్స్ కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్కు మొండి చేయి చూపారు. దీనిపై ఫ్యాన్స్ కూడా మండిపడుతున్నారు. ఇక వికెట్ కీపర్గా first choice Rishabh Pant, second choice wicket కీపర్గా సంజు శాంసన్ ఎంపికయ్యారు. వీళ్ళు team india లో బెస్ట్ చాయిస్ అనే చెప్పవచ్చు. ఎందుకంటే రెండు వేల ఇరవై రెండు యాక్సిడెంట్ తర్వాత ఐపీఎల్లో మంచి కంబ్యాక్ ఇచ్చిన పంత్ టీ ట్వంటీ cricket కు సరిగ్గా సరిపోతాడు. అలాగే సంజు ఏ బ్యాటింగ్ పొజిషన్లోనైనా బ్యాటింగ్ చేయగల సమర్థుడు. ఇక కేఎల్ రాహుల్కు నిరాశ తప్పలేదు. క్రమశిక్షణ లోపం వల్ల BCCI హెచ్చరించిన ఇషాన్ను అసలు పరిగణలోనికే తీసుకోలేదు. ఆ తర్వాత ఆల్రౌండర్లుగా ఫేస్ ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యాతో పాటు చెన్నై సూపర్ కింగ్స్ విజయాలలో ప్రధాన పాత్ర పోషిస్తున్న శివం దూబే బ్యాకప్గా కరేబియన్ దీవులకు వెళ్లనున్నాడు. అయితే ఇక్కడ పాండ్యా కంటే శివం దూబే ఫస్ట్ ఆప్షన్ అయితే బాగుండేది. ఎందుకంటే ఈ ఐపీఎల్లో హార్దిక్ పాండ్యా చెప్పుకోదగ్గ ప్రదర్శన ఏదీ లేదు. కానీ శివం దూబే మాత్రం ఫోర్ల కంటే సిక్సర్లకే ఎక్కువ బాదుతున్నాడు. ఇక స్పిన్ ఆల్రౌండర్గా రవీందర్ జడేజా ఎప్పుడో బెర్త్ కన్ఫర్మ్ చేసుకున్నాడు. జడేజాకు తోడుగా అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్ ఎంపికయ్యారు. ఇక్కడ కుల్దీప్ యాదవ్ని ఆల్రౌండర్గా పరిగణించవచ్చు. ఎందుకంటే ఐపీఎల్లో బ్యాటింగ్ అవకాశం వస్తే అదరగొడుతున్న కుల్దీప్ యాదవ్ కరీబియన్ పిచ్లపై తన స్పిన్తో బ్యాటర్లకు చుక్కలు చూపించగలడు. ఇక bowler లలో పేస్ అటాక్ జస్ప్రీత్ బుమ్రా లీడ్ చేయనుండగా అతనికి తోడుగా మొహమ్మద్ సిరాజ్, అర్షదీప్ సింగ్ ఉంటారు. ఇక స్పెషలిస్ట్ స్పిన్నర్గా యజేంద్ర చాహల్ ఎంపికయ్యాడు. ఎప్పటి నుంచో వరల్డ్ కప్లో అవకాశం రాని చాహల్ ఈ వరల్డ్ కప్లో ఆడి తన సత్తా నిరూపించుకుంటాడో లేదో వేచి చూడాలి. ఇక రిజర్వ్డ్ ప్లేయర్గా రింకు సింగ్, శుభ్మన్ గిల్, ఖలీల్ అహ్మద్, అవేష్ ఖాన్. ఇక team india పదిహేను మంది సభ్యులను ఒకసారి పరిశీలిస్తే బ్యాటర్స్గా Rohit Sharma కెప్టెన్, విరాట్ కోహ్లీ, యశస్వి జైస్వాల్, సూర్యకుమార్ యాదవ్. ఆల్రౌండర్గా హార్దిక్ పాండ్యా, శివం దూబే, రవీంద్ర జడేజా, అక్షర్ పటేల్. వికెట్ కీపర్లుగా రిషబ్ పంత్, సంజు శాంసన్. బౌలర్స్లలో జస్ప్రీత్ బుమ్రా, మొహమ్మద్ సిరాజ్, అర్షదీప్ సింగ్. ఇక స్పిన్నర్స్గా కుల్దీప్ యాదవ్, యజేంద్ర చాహల్. ఫ్రెండ్స్, మరి ఈ స్క్వాడ్తో ఈసారైనా ఐసీసీ ట్రోఫీని అందుకోవడంలో team india సఫలమవుతుందో లేదో మా కామెంట్స్ రూపంలో తెలియజేయగలరని ఆశిస్తున్నాం. ఇలాంటి లేటెస్ట్ cricket వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.